Nagababu గారికి, రోజా గారికి thanks. Bhojaraju లాంటి రాజు ఉంటే కాళిదాసు లాంటి కవి ఉంటాడని సామెత. పరుచూరి వెంకటేశ్వర లాంటి కోశాధికారి ఉన్నప్పుడు లక్షల లక్షల చెక్కులు అట్టా వస్తూనే ఉంటాయి. ఇది లెక్క, ఇది లెక్క. ఇంతకు ముందు కూడా మాకు తెలుసు. ఆ 3 కోట్లు కూడా నేనున్నప్పుడే వచ్చినాయి కనుక చాలా కోట్లు కోట్లు వస్తాయి. పైగా ఫస్ట్ చెక్ ఇచ్చింది ఎవరు? హస్తం Nagababu. కనుక గ్యారంటీగా రోజా ఇద్దరు బ్రహ్మాండంగా స్టార్ట్ చేశారు.
అందులో మొదట పడిపోయింది డబ్బు, కాకపోతే బయటికి రావాలి, అది ఒకటే. తప్పకుండా అది సద్వినియోగమే. రామాయణంలో యుద్ధానం అయిపోయింది, యుద్ధం అయిపోయింది, రావణాసురుడు చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత నేను చెప్తున్నాను, చచ్చిపోయిన తర్వాత రాముడి తరఫు వాళ్ళు ఇంకా ఆ పగతో రగులుతూనే ఉన్నారు. అప్పుడు రాముడు ఒక మాట అన్నాడు, దహన సంస్కారాలు చేయాల్సింది మనం, ఎందుకంటే మరణాంతాని వైరాని, మరణంతో సమస్త వైరములు తొలగిపోవుగాక. అంచేత ఇవాళతో మనకు వైరాలు వద్దు, గత గురించి ఏమీ తలుచుకోవద్దు. అంచేత అద్భుతంగా కలిసికట్టుగా మా ముందుకు కొనసాగుతుంది. శుభం భూయాత్.
Nagababu గారి దగ్గర కూడా పనిచేసాం. ఇద్దరు కూడా చాలా పట్టుదల ఉన్నటువంటి నాయకులు, మాకు మా చేత అన్నీ చక్కగా చేయించారు. అదేవిధంగా rajendra prasad గారు కూడా అదే పట్టుదలతోటి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ప్రగాఢమైన నమ్మకం మాది. నిజానికి ఈ టీం చాలా పవర్ఫుల్ టీం ఇప్పుడు వచ్చింది. ఏదైనా సరే వెళ్ళి పెద్దల దగ్గరికైనా సరే, చిన్నవాళ్ళ దగ్గరికైనా సరే వెళ్ళి సాధించుకోవడానికి ఒక చక్కని అద్భుతమైన టీం ఈ రోజున మీ ముందున్న మేమంతా. కాబట్టి ముఖ్యంగా నేను మరీ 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 మా Nagababu అన్న ఆశీస్సులతో పేదవాళ్ళకి ఏదైనా చేయాలి అనే ఒక పట్టుదల ఏదైతే ఉందో ఈరోజు అటెండెన్స్ చూస్తుంటేనే తెలుస్తుంది. చిన్నవాళ్ళు, మొహమాటస్తులు, పేదవాళ్ళు ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మనకి ఇక్కడికి రావటం అనేది ఈ టైంలో కూడా రాత్రి 7 గంటలకి ఈ కార్యక్రమం పెట్టినా వచ్చినందుకు పేరు పేరున మమ్మల్ని అభినందించడానికి వచ్చిన మీ అందరికీ పాదాభివందనాలు చేస్తున్నాను పేరు పేరున. ముఖ్యంగా పొట్టి వీరయ్య గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరు, గంగాధర్ గారు కానీ చక్రధర్ గారు కానీ మొత్తం పేరు పేరున. ఎందుకంటే మా వెనుక మీరు ఇంత అండగా ఉన్నంత వరకు చాలా చక్కని కార్యక్రమాలు రూపొందించుకుందాం, చాలా చక్కని కార్యక్రమాలు చేసుకుందాం. ఎప్పుడు ఏమున్నా సరే మీ ముందుకు మేము తీసుకొస్తాం. మీరు మమ్మల్ని సక్రమమైన మార్గంలో ఒక మార్గదర్శకులుగా ఉండండి, మాకు చెయ్యండి. Thank you. సెలవు, సే లవ్.